స్వరూపిణి అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఇక్కడ ఉన్న స్వామీజీలకు భక్తులకు నా నమస్కారములు. ఎంతో సుందరమైన ధ్యాన మందిరం ఈ ప్రారంభోత్సవం అయింది. మనమందరము ఎంతో పుణ్యం చేసుకున్నాం కాబట్టి ఇటువంటి సందర్భాన్ని మనం మనం ఈ సందర్భంలో మనం ఉన్నాము. ఈ సందర్భంలో మనం శ్రీరామకృష్ణుల యొక్క కొన్ని జీవితంలో ఉన్న ఘటనలు మనం తెలుసుకుందాం. శ్రీరామకృష్ణులు దక్షిణేశ్వరంలో ఉన్నప్పుడు పలువురు భక్తులను, తన శిష్యులను గురించి వాళ్ళతో చెప్పేవాడు. మీరు దక్షిణేశ్వరానికి వస్తుండండి, అంతే చాలు, రావాలి రావాలి. దానివల్లే మీ యొక్క మానవ జన్మ యొక్క సార్థకత ఏంటి, భగవంతుని లాభం అది మీకు లభిస్తుంది. కేవలం రావాలి. అలానే మనం ఈ యొక్క ధ్యాన మందిరము, శ్రీరామకృష్ణ యొక్క మందిరాలు మనం సాధ్యమైనంత వరకు మనకు వీలు పడ్డప్పుడల్లా మనం వస్తూ ఉండాలి. కేవలం వస్తే చాలు. ఆ దాని అంతటది శ్రీరామకృష్ణుడు మనల్ని చూస్తుంటాడు, అది మనకు చాలు. మనము మన మన కర్తవ్యం ఏంటి, రావాలి. ప్రతి ప్రతి అట్లీస్ట్ ఒక వారానికి ఒకసారైనా సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు రోజు రావటము, మన స్నేహితులని బంధువుల్ని అందరినీ రమ్మని ప్రోత్సాహం చేయాలి. దానివల్ల మనకి మన యొక్క ఆధ్యాత్మిక ప్రగతి మనం చాలా సులభంగా మనం సాధించగలం. ఒకసారి స్వామి వివేకానంద అంటారు కొంతమంది విద్యార్థులతో, ఈ ప్రపంచంలో అద్భుతమైన విషయం ఏమిటి? ఈ ప్రపంచంలో అద్భుతమైన విషయం ఏమిటి? విద్యార్థులు సరే స్వామీజీకి మనం వదిలేద్దాం, ఆ స్వామీజీ చెప్తారు, ఆ స్వామీజీ తర్వాత చెప్తారు. అద్భుతమైన విషయం ఏంటంటే
నాకు రాజుగారికి ఒకసారి చూపించండి, రాజుగారికి ఒకసారి చూపించండి నాకు.
ఈ మృత్యు అనేది అది నిశ్చయం. మనమందరము చనిపోతాం ఒకరోజు.
అది మనం గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు దానివల్ల లాభం ఏంటి? కొంతమంది అంటారు, మనం ఎప్పుడు చనిపోతాం ఈ విషయం మనం గురించి ఆలోచిస్తే మనకి చాలా మన జీవితంలో చాలా నిరుత్సాహం ఏర్పడుతుంది. అప్పుడు స్వామీజీ అంటారు, అది కరెక్టే, మొదట్లో మనం దీని గురించి మన మరణం గురించి ఆలోచిస్తుంటే మనకు నిరుత్సాహం కలుగుతుంది. కానీ మనం పట్టుదలతో ఒకరోజు, రెండు రోజులు, వారము, నెలలు ఈ విషయం గురించి మనం ఎప్పుడు మన మనసులో గుర్తుపెట్టుకుంటే ఒకమైన ఒక సింహ సదృశ బలము మనకి వచ్చేస్తుంది. దాంతో మనం ఎన్నో మహత్కార్యాలు మన జీవితంలో చేయగలము. ఇంకొక విషయము భక్తులందరూ గుర్తుంచుకోవాల్సిన విషయము, సపోజ్ ఈ, ఈ రోజే మన ఆఖరి రోజు, అంటే మనం ఈ మానవ జన్మలో ప్రతి ఇది, ఇదే ఆఖరి రోజు. మనం ఏం చేస్తాం? దానికి ఆ ఆఖరి రోజు మనం ఎలా గడపదలుచుకున్నాం? సినిమాలు చూడటము, టీవీలు చూడటము, మన స్నేహితులతోని బంధువులతోని పోట్లాడటము అవి చేయం. మనం అందరితోనూ చాలా స్నేహంగా సాధ్యమైనంత వరకు భగవంతుని ప్రార్థిస్తూ మనం గడుపుతాము. ఆ విధంగానే మనము ప్రతిరోజు ఇదే నా ఆఖరి రోజు అని ఆ తలస్తూ మనం ఆ జీవితాన్ని సాధ్యమైనంత వరకు మనం ఆధ్యాత్మికంగా పరులకి మనం మేలు చేస్తూ గడిపితే మనం మనకెంతో మన జీవితంలో మనం ఎంతో ముందుకు వెళ్ళ వెళ్ళగలం. ఇంకొకటి ఏంటంటే మనం సాధ్యమైనంత వరకు మన స్వల్ప మన కోసం కాకుండా వేరే వాళ్ళ కోసం మనం వాళ్ళకి సహాయం చేస్తూ మనం ప్రతి కార్యం చేయాలి, ప్రతి పని చేస్తూ చేస్తూ ఉండాలి. నిస్వార్థ సేవ. దానివల్ల మనకి ఎటువంటి జీవితంలో ఎటువంటి బంధాలని ఏర్పడవు. ఈ కొద్ది సమయం కొద్దిగా ఉంది కాబట్టి కొద్ది విషయాలతోనే ఇక్కడ ముగిస్తున్నాను.